మొగోడైతే సింగల్ గా గెలవాలి. మొగోడైతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఓడినా గెలిచినా ఒక్కడే అలా గెలవాలి. నువ్వు నలభై సంవత్సరాలు సీనియారిటీ, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి, పద్నాలుగు పది దేనికి ముగ్గురు నలుగురు పోటీ పెట్టుకొని మోడీని పట్టుకుని టార్మారు చేసి బ్యారెట్ పడి దేనికి నువ్వు సింగిల్ గెలువు, అది అది మొగోడతాను.
అంత దమ్మున్న రాజకీయ నేత జగన్మోహన్ రెడ్డి అయినప్పుడు అసెంబ్లీలో అడుగు పెట్టడానికి ఎందుకని భయపడుతున్నాడు?
చూడు, నేను ఒక మాట చెప్తా, రోసం గల్ల మొగోడు ఒక మాట అన్నా ఎప్పుడైనా అది మొగోడు మొగోడు వాడు. ఇప్పుడు నా నోరు మంచిది కాదులే, కానీ ఇప్పుడు అనుకుంటే అన్ని చెడ్డ చెడ్డ చెడ్డే వస్తాయి. అది ఎందుకని నాకు రైతు భరోసా పడాల్సింది రైతు భరోసా లేదు.
ఎందుకని అసలు మరి ఇప్పుడు?
మా అమ్మాయి కాలేజీ పోవాల్సింది కాలేజీ ఫీజు లేదు. ఇది ఇంట్లోనే ఉంది, ఇంట్లోనే ఉంది. పోయిన సంవత్సరం ఇరవై రెండు వందలకి ధాన్యం కళ్ళాల్లో మూతే పదమూడు వందలకు అమ్మావిడి. ఇంకా రైతులు మేము సాగుకు ఏం చేయాలి? ఇరవై రెండేళ్ళ కళ్ళాల్లో మిరపకాయలు అమ్మితే పది పదివేలు ఇవ్వాలి.